నీ అహంకారాన్ని, నీ పెత్తందారితనాన్ని, నీలాంటి నీ అంతని ప్రజలు ఖచ్చితంగా మూలను కూర్చోబెట్టే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. కళ్ళు మూసుకుంటే రెండు నెలలు ఒక్కసారి నీ బతుకేంటో ఊహించుకో. ఏం చెప్పనా నీ బతుకెట్లా ఉంటుందో? రెండు నెలల తర్వాత ఒక మూలను కూర్చొని గత ఐదు సంవత్సరాలుగా నువ్వు చేసిన పాపాలన్నింటినీ లెక్క పెట్టుకుంటూ కూర్చుంటావు. కుళ్ళి కుళ్ళి ఏడుస్తావు, తల్లి నేడిపిస్తావు, చెల్లి నేడిపిస్తావు, ఆడబిడ్డల ఉసురు తీస్తావు, కన్న బిడ్డ కన్న తల్లుల కడుపు కోతకి కారణమవుతావు, ఎంతో మంది ఆడపిల్లల తాలిబొట్లను తెంచి నేరాన్ని మూటగట్టుకున్నావు. ఒక సామాన్యమైన ప్రజల సమస్యని చెప్తే వాళ్ళని ఎగతాళి చేసి వెక్కిలి నవ్వులు నవ్వుతావు. అసెంబ్లీ సాక్షిగా ఒక ఆడదాన్ని అవమానిస్తూ ఉంటే సిగ్గులేని నవ్వులు నవ్వుతావు. నువ్వేం రాష్ట్రానికి ముఖ్యమంత్రివయ్యా? ఉమ్మేస్తున్నారు జనాలు. ఒక పక్క నీ నీ ఇద్దరు చెల్లెళ్ళు కారి ఊస్తున్నారు నీ మీద. ఇంకో ప్ర ఇంకో పక్కన ప్రజలు ఎప్పుడెప్పుడు ఓటు వేసే అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు నిన్ను పక్కకు తోసేయడానికి. ఇంకో పక్క నీ పేరెత్తితేనే నీ పేరెత్తితేనే అంతలా ఉన్న కోపం తెచ్చుకుంటున్నారు ప్రజలు. అన్ని వర్గాల ప్రజల్ని ఒక సిస్టమ్ ని వాడుకొని సిస్టమ్ ని నాశనం చేసేసి ప్రజలని ఎంత వాళ్ళకి అసలు జీవితాన్ని లేకుండా చేసేసావు ఐదు సంవత్సరాలుగా. ఈ ఐదు సంవత్సరాలుగా బాగుపడింది ఎవరు అంటే మర్డర్లు చేసిన వాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు, డ్రగ్స్ అమ్మిన వాళ్ళు, గంజాయి అమ్మిన వాళ్ళు, శాండ్ మాఫియాలు చేసిన వాళ్ళు, లిక్కర్ మాఫియాలు చేసిన వాళ్ళు, నీ పక్కనున్న వాళ్ళే వీళ్ళంతా. వీళ్ళు బాగుపడ్డారు. ఋషికొండని ఇది చేసేసి నువ్వు బాగుపడ్డావు, ప్యాలెస్లకి ప్యాలెస్లు కట్టుకొని. సామాన్యుడు ఏం బాగుపడ్డాడు? కరెంట్ రేటు దగ్గర నుంచి నీ తాగే నీటి వరకు, ఆఖరికి వ్యర్థాన్ని ఇచ్చే చెత్తని కూడా నువ్వు యూజ్ చేసుకొని వాళ్ళ బతుకుల మీద కొడుతూనే ఉన్నావు గత ఐదు సంవత్సరాలుగా. దళితుల్ని ముఖ్యంగా ఎన్ని రకాలుగా వాడుకున్నావు నువ్వు. ఈ రోజు అంతకంటే అన్ని రకాలుగా వాళ్ళని తొక్కేస్తున్నావు. నీకెందుకంత చిన్న చూపు దళితులంటే?